Telugu సినీ ప్రియులకు మనసుకు దగ్గరైన ప్రేమకథలు ఎక్కువే. ఒకప్పుడు ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలై బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్న సినిమాలు ఎక్కువే. ఇప్పటికీ ఆ సినిమాలు వస్తుంటే టీవీలకు అతుక్కుపోతుంటారు. అందులో సంపంగి ఒకటి. తొంభై ఎస్ కుర్రాళ్లకు ఇష్టమైన హాట్ ఫేవరేట్ మూవీ ఇది. రెండు వేల ఒకటిలో విడుదలైన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. అప్పట్లో ఈ మూవీ మ్యూజికల్ బ్లాక్ బస్టర్. టాలీవుడ్లో వచ్చిన అందమైన ప్రేమకథ చిత్రాల్లో ఎప్పటి గుర్తుండిపోయే సినిమా సంపంగి. రెండు వేల ఒకటిలో వచ్చిన సంపంగి సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఒక హిందూ అబ్బాయి, ముస్లిం అమ్మాయి ప్రేమలో పడితే అనే కాన్సెప్ట్ను ఫ్యామిలీ ఎమోషన్స్కు జోడించి అద్భుతంగా తెరకెక్కించారు దర్శకుడు. ఈ సినిమా అప్పటి కుర్రకారును విపరీతంగా ఆకట్టుకుంది. ముఖ్యంగా ఈ సినిమాలోని పాటలు సూపర్ హిట్ అయ్యాయి. ఇప్పటికీ ఎంతో మంది వింటూ ఉంటారు. ఇక ఈ సినిమాకు Sana Yadireddy దర్శకత్వం వహించారు. ఈ మూవీలో హీరోగా దీపక్ నటించాడు. ఇక ఈ సినిమాలో హీరోయిన్ గుర్తుందా? ఆమె పేరు Kanchi Kaul. సంపంగి సినిమాలో ఈ అమ్మడి అందానికి, నటనకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. అయితే ఇప్పుడు ఈ అమ్మడు ఎలా ఉందో తెలుసా? Kanchi Kaul గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఇక ఈ బ్యూటీ సినిమాలతో పాటు పలు టెలివిజన్ షోలోనూ నటించింది. ఈ అమ్మడి తొలి సినిమా సంపంగి ఫ్యామిలీ సర్కస్. ఇది మా అశోక్ గాడి లవ్ స్టోరీ, శివరామరాజు సినిమాల్లో నటించింది. అలాగే హిందీలోనూ ఓ సినిమాలో కనిపించింది. రెండు వేల ఐదులో ఏక్ లడ్కీ అంజనీసి అనే టీవీ షోలో నటించింది. ఇదిలా ఉంటే Kanchi Kaul నటుడు షబ్బీర్ అహ్లువాలియాను రెండు వేల పదకొండులో వివాహం చేసుకుంది. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వివాహం తర్వాత ఈ అమ్మడు సినిమాలకు దూరం అయింది. సోషల్ మీడియాలో ఈ చిన్నది యాక్టివ్గా ఉంటుంది. అడపాదడపా ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది ఈ భామ. ఈ అమ్మడి లేటెస్ట్ ఫొటోస్ పై మీరు ఓ లుక్కేయండి. A post shared by Kanchi Kaul at Kanchi Kaul. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.